హైదరాబాద్ నుండి బెంగళూరు లేదా బెంగళూరు నుండి హైదరాబాద్, ఈ రెండు నగరాల మధ్య ప్రయాణం అంటేనే ఒక పెద్ద టాస్క్. బస్లో వెళ్తే రాత్రంతా ప్రయాణం, దాదాపు 10 నుండి 12 గంటలు పడుతుంది. పోనీ ట్రైన్ ఎక్కుదామా అంటే VandeBharat ఎక్స్ప్రెస్ వచ్చినా సరే కనీసం 8.5 గంటల సమయం తీసుకుంటోంది. ఇక ఫ్లైట్ అంటారా? గంట ప్రయాణమే అయినా ఎయిర్పోర్ట్కు వెళ్లడం, సెక్యూరిటీ చెకింగ్, మళ్లీ అక్కడ దిగి సిటీకి వెళ్లడం, ఇదంతా కలిపితే ఫ్లైట్ జర్నీ కూడా 5 గంటలు దాటేస్తోంది. అంటే ఎలా చూసినా మీ విలువైన సమయం రోడ్ల మీదే కరిగిపోతోంది. కానీ ఈ బాధలన్నింటికీ చెక్ పెట్టే రోజు ఎంతో దూరంలో లేదు. ఊహించండి, మీరు హైదరాబాద్లో బ్రేక్ఫాస్ట్ చేసి లంచ్ టైంకి బెంగళూరులో మీ ఆఫీస్ డెస్క్ దగ్గర ఉంటే ఎలా ఉంటుంది? ఇది సినిమా కాదు, త్వరలో రాబోతున్న నిజం. భారత రైల్వే శాఖ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన Hyderabad Bengaluru HighSpeedRail corridor bullet train project దీనిని సాధ్యం చేయబోతోంది. దాదాపు 626 కిలోమీటర్ల దూరాన్ని ఈ BulletTrain కేవలం 2.5 గంటల్లో కవర్ చేస్తుంది. గంటకు 350 కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లే ఈ రైలు దక్షిణ భారతదేశ రవాణా వ్యవస్థనే మార్చబోతోంది. దీనికి సంబంధించిన గ్రౌండ్ వర్క్ ఇప్పటికే మొదలైంది. మరి ఈ రైలు ఏ మార్గంలో వెళ్తుంది? ఎక్కడెక్కడ ఆగుతుంది? అధికారిక సమాచారం ప్రకారం ఈ రైలు ట్రాక్ పూర్తిగా పిల్లర్ల మీద, ఎలివేటెడ్ కారిడోర్ ఉంటుంది. హైదరాబాద్ నుండి బయలుదేరిన తర్వాత మొదటి స్టాప్ శంషాబాద్ ఎయిర్పోర్ట్. అక్కడి నుండి మహబూబ్నగర్ జిల్లాలోని షాద్నగర్, మహబూబ్నగర్, గద్వాల మీదుగా వెళ్తుంది. ఆ తర్వాత AndhraPradesh లోకి ఎంటర్ అయ్యాక రాయలసీమ ముఖద్వారం Kurnool రైల్వే జంక్షన్ డోన్, ధోనే మరియు కియా మోటార్స్ ఉన్న Anantapur లో ఆగుతుంది. చివరగా హిందూపురం దాటుకుని Karnataka లోని యలహంక మీదుగా బెంగళూరు చేరుకుంటుంది. అంటే రెండు రాష్ట్రాల రాజధానులనే కాదు, వెనుకబడిన రాయలసీమ జిల్లాలను కూడా ఇది కనెక్ట్ చేస్తుంది. ఈ ప్రాజెక్టు వల్ల అతిపెద్ద లాభం ఎవరికో తెలుసా? మన Kurnool మరియు Anantapur జిల్లాలకే. ఉదాహరణకు Anantapur లో ఉన్న కియా మోటార్స్ ప్లాంట్ తీసుకోండి. బెంగళూరులో ఉండే కొరియన్ ప్రతినిధులు లేదా ఉన్నతాధికారులు BulletTrain ఉంటే కేవలం 45 నిమిషాల్లో Anantapur ప్లాంట్కు రావచ్చు. అలాగే Kurnool లో ఓర్వకల్ ఎయిర్పోర్ట్ అభివృద్ధి చెందుతోంది. BulletTrain కనెక్టివిటీ వస్తే Kurnool ఒక పెద్ద పారిశ్రామిక హబ్గా మారుతుంది. హైదరాబాద్ లేదా బెంగళూరులో జాబ్ చేస్తూ Kurnool లో నివసించే అవకాశం కూడా వస్తుంది. దీనివల్ల అక్కడ రియల్ ఎస్టేట్ మరియు వ్యాపారాలు భారీగా పెరుగుతాయి. ఇదంతా వినడానికి బాగుంది, కానీ రైలు ఎప్పుడు వస్తుంది? ప్రస్తుతం RITES అనే సంస్థ ఈ ప్రాజెక్ట్ సర్వే చేస్తోంది. తాజా సమాచారం ప్రకారం మార్చి 2026 నాటికి డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ DPR సిద్ధమవుతుంది. ఆ తర్వాత కేంద్ర కేబినెట్ ఆమోదం, భూసేకరణ జరగాలి. ముఖ్యంగా Kurnool జిల్లాలోని కొన్ని గ్రామాల్లో రైల్వే లైన్ల కోసం భూసేకరణ నోటిఫికేషన్లు కూడా ఇచ్చారు. కాబట్టి ఇది కేవలం పేపర్ మీద ఉన్న ప్లాన్ మాత్రమే కాదు, క్షేత్రస్థాయిలో అడుగులు పడుతున్నాయి. అన్ని సవ్యంగా జరిగితే 2030 తర్వాత మనం ఈ రైలులో ప్రయాణించవచ్చు. హైదరాబాద్ టు బెంగళూరు జర్నీలో ఈ మార్పు వస్తే మీ జీవితం ఎలా మారుతుంది? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.